ఎప్పుడైనా మనం సంఘంలో కానీ, కుటుంబంలో కానీ, ఇంకెక్కడైనా కానీ ఎవరైనా మనకి ప్రార్థన చేయమని సమయం ఇచ్చినప్పుడు ఏ విషయమైతే మనల్ని ప్రార్థన చేయమని అడిగినారో ఆ విషయం నిమిత్తమే ప్రార్థన చేయాలి. ఉదాహరణకి భోజనాల సమయంలో ప్రార్థన చేయమని ఇచ్చినారనుకోండి, భోజనాల నిమిత్తమే ప్రార్థన చేయాలి. కానీ భోజనాల నిమిత్తం ప్రార్థన చేయమని ఇస్తే వాళ్ళని దీవించు ప్రభువా, వీళ్ళని దీవించు ప్రభువా, వాళ్ళని స్వస్థపరచు ప్రభువా, వీళ్ళని స్వస్థపరచు ప్రభువా అని ప్రార్థన చేస్తే అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు అది సందర్భానుసారంగా ఉండేటువంటి ప్రార్థనలాగా ఉండాలి. మన పర్సనల్ టైంలో ఏదైనా ప్రార్థన చేసుకోవచ్చు, జనరల్ ప్రార్థనలు ఎట్లనైనా చేయొచ్చు. కానీ ఒక విషయం నిమిత్తమే ప్రార్థన చేయమని ఇచ్చినప్పుడు ఆ పర్టికులర్ ఆ విషయం గురించే ప్రార్థన చేసేటట్టు ఉండాలి.